కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 16 నెలల కాలంలో అభివృద్ధి పనులు పూర్తి చేయడంలో మంత్రి పూర్తిగా విఫలమయ్యారని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ ఎద్దేవా చేశారు. రామగిరి మండలం సెంటనరీ కాలనీ తెలంగాణ చౌక్లో అసంపూర్తిగా ఉన్న కల్వర్ట్ నిర్మాణ పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెద్దపల్లి కాటారం వరకు డిఎంఎఫ్టీ ద్వారా 300 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించి రోడ్డు పనులు ప్రారంభించామని తెలిపారు. 70 నుంచి 80% రోడ్ల పనులు పూర్తి కాగా 10 మీటర్స్ అని కొంత ఏరియా గ్రామాల్లో సెంట్రల్ లైటింగ్, డివైడర్లు, డ్రైనేజీ పనులు తీసుకురావడంతో 20% పనులు మిగిలిపోయాయని అన్నారు. అయితే తెలంగాణ చౌక్ వద్ద చేపట్టిన కల్వర్టు వద్ద రోడ్డు పనులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయని మంథని ఎమ్మెల్యే ఈ రహదారి గుండానే రాకపోకలు సాగిస్తున్నా పూర్తి చేయడం లేదన్నారు. కాంట్రాక్టర్ సంబంధిత శాఖ ఈఈలతో మాట్లాడితే బిల్లులు రాక పనులు చేయలేకపోతున్నామని చెబుతున్నారని, కనీసం బిల్లులు ఇప్పించి పనులు పూర్తి చేయించకపోవడం సిగ్గుచేటన్నారు. 16 మాసాల క్రితం శిలాఫలకం వేసిన పనులు పూర్తి చేయకుండా మళ్లీ మంత్రి శిలాఫలకాలు వేస్తున్నాడని, కమాన్పూర్ మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారని ఆయన విమర్శించారు. ప్రజలు ఓట్లు వేస్తేనే మంత్రి పదవి వచ్చిందనే విషయాన్ని మంథని ఎమ్మెల్యే గుర్తించాలన్నారు. 16 నెలలుగా రోడ్డు పూర్తి చేయనందుకు మంథని ఎమ్మెల్యే సిగ్గుపడాలన్నారు. ఇప్పటికైనా మంథని ఎమ్మెల్యే కళ్ళు తెరిచి 40 ఏండ్లుగా ఓట్లేసి అధికారం పదవులు ఇస్తున్న మంథని ప్రజల గురించి ఆలోచన చేయాలని, అభివృద్ధి పనులు పూర్తి చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
నిధులు మంజూరు చేయించి పనులు మొదలు పెట్టించడం జరిగింది. దాదాపు నేను అనుకుంటా 70-80% పనులు పూర్తి అయిపోయినాయి. మేము 10 మీటర్స్ కానీ కొంత ఏరియా ఊర్లలో సెంట్రల్ లైటింగ్, డివైడర్లు, పక్కకు డ్రైన్లు ఇవన్నీ తీసుకురావడంతో ఒక 20% పనులు ఆగిపోయి ఉండే. 20% పనులు 16 నెలలు అవుతున్నది. ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు ఈ మండల ప్రజలు కూడా పాపం ఆయనకు మెజార్టీ ఇచ్చారు. ఆయనను ఎవ్వరు కూడా చిన్న చూపు చూడలేదు. అన్ని గ్రామాలలో మెజార్టీ వచ్చింది. ఒకప్పుడు ఆయన మెజార్టీ చూసి పనులు చేస్తుండే. ఈసారి అందరూ కూడా మెజార్టీ ఇచ్చారు. అయినా కూడా కనికరం రావడం లేదు, సిగ్గు రావడం లేదు. ఇదే రోడ్డు మీద పోతున్నాడు, వస్తున్నాడు, మళ్ళీ శిలాఫలకాలు వేస్తున్నాడు. అసలు శిలాఫలకం వేసి ప్రారంభమైన రోడ్డునేమో పూర్తి చేస్తలేడు. 16 నెలలైంది. డిఎంఎఫ్టి నిధులు ముఖ్యమంత్రి గారు పట్టకపోతుంటే కూడా చూస్తున్నాడు. మరి ఈ డిఎంఎఫ్టి నిధుల పైసలేమో ఇప్పించి పనులు చేయిస్తలేడు. ఇప్పుడే మనం కాంట్రాక్టర్ తోటి మాట్లాడినాం, ఆర్ఎన్బి ఈ గారితో కూడా మాట్లాడినాం. వాళ్ళిద్దరు కూడా బిల్లులు రాక మేము పనులు చేయలేకపోతున్నాం వాళ్ళే అంటా ఉన్నారు. మరి నిన్న కమాన్పూర్లో ఒక రెవెన్యూ ఏది ఎంఆర్ఓ ఆఫీస్కు శంకుస్థాపన చేసిండు మంత్రి ఎమ్మెల్యే గారు. సిగ్గుపడాలి, అవమానపడాలి. ప్రజలు ఓట్లేస్తే నీకు మంత్రి పదవి వచ్చింది, నువ్వు మామూలు ఎమ్మెల్యే కూడా కాదు. ఏ ముఖం పెట్టుకొని అసలు ఇంకా పలకలేస్తున్నావు? ఈ రోడ్డును 16 నెలల దీన్ని పూర్తి చేయనందుకు అవమానపడు. నిజంగా నీకు ఇంత పెద్ద పదవి వస్తే ప్రజలకేమైనా మేలు జరగాలి. ఒక్క పైసా పని జరగలేదు 16 నెలల.
మళ్ళీ నీ గురించి చెప్పేటోళ్ళని వింటా ఉంటే అసలు సిపాయి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు కూడా సిపాయి ఉపన్యాసాలు ఇస్తున్నావు. ఏం చేసినావా 16 నెలల్లో అంటే ఇతర దేశాలకు 16 సార్లు పోయొచ్చినావు. ఇతర దేశాల్లాగా ఈ రాష్ట్రాన్ని చేస్తా అంటున్నావు. ముందు నీ నియోజకవర్గాన్ని చేయి. ఈ నియోజకవర్గంలో పనులు నడుస్తూ ఉన్నటువంటి పనులను పూర్తి చేయి.
ఆయన వెంట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సత్యనారాయణ, మండల అధ్యక్షుడు రవీందర్, టౌన్ అధ్యక్షులు భాస్కర్, సూర్యదేవన కుమార్, దేవా శ్రీనివాస్, అల్లం తిరుపతి తదితరులు పాల్గొన్నారు.